నరేందర్ రెడ్డి ప్రోత్సాహంతోనే అక్కడ జరిగింది. అక్కడ టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు రైతులు కారని చెప్పి మీరేమంటారు?
రాజకీయం ఇప్పుడు ఎన్నికలు లేవు, రాజకీయం చేయడానికి వీలు లేదు. అక్కడ రైతులు, కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు ఉన్నారు. మా పార్టీ కార్యకర్త కూడా భూమి ఉన్నది అక్కడ. మీరు అందరూ ఏం చేస్తారు, సురేష్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సురేష్ మా యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేం. అతను 7 ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడపమంట ఉంది కదా. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు, అందులో బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, అందమంది అందరు రైతులు. నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడికి, బైకాట్ చేసినారు. అందుకే అన్ని పార్టీల వాళ్ళు చేస్తేనే బైకాట్ చేస్తారు కదా. మరి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళని కూడా చేయండి, బీజేపీ వాళ్ళని చేయండి, వాళ్ళని కూడా టార్గెట్ చేయాలి కదా.
మీరు నిన్న ఈ దాడి ఘటన జరగక ముందు సురేష్ మీతో మాట్లాడాడు, మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాడు?
రోజు మాతో రోజు మాట్లాడుతూనే ఉంటారండి. కార్యకర్త కాబట్టి వివిధ పనులలో మాట్లాడుతుంటారు, కార్యక్రమాల్లో మాట్లాడుతుంటారు, ఏదో పని మీద మాట్లాడుతుంటారు. భూసేకరణ బహిష్కరిస్తున్నామని చెప్పడం నాకు చెప్పిండు, బహిష్కరిస్తున్నాం మన గ్రామం అంతా బహిష్కరించండి అని చెప్పి శాంతియుతంగా బహిష్కరించమని చెప్పినాం. మరి బహిష్కరించిన తర్వాత కలెక్టర్ గ్రామానికి పోయింది కదా, పోవడం వల్లనే ఇది గొడవ జరిగింది కదా. ఏదో అధికారులను కానీ కలెక్టర్ కానీ దాడి చేయమని ఎప్పుడు చెప్పాము, అట్లాంటి సంస్కృతి లేదు.
అంటే నీ వెనుక
బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అధికారులకు ఇచ్చిన గౌరవం ఎవరికి ఇవ్వలే, కేసీఆర్ గారు ఇచ్చినారు. అంత గౌరవం ఇచ్చే పార్టీలకు వెళ్ళి మేము అధికారులను దాడి చేయమని ఎప్పుడు చెప్పాం. ఇప్పటికైనా ఖండిస్తున్నాం, అధికారుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే
సార్, pharma
ఎవరు చేసినా తప్పు అది.
కంపెనీ మీరు ప్రయోజన
నిన్న జరిగిన దాడి వెనుక కుట్ర కోణం దాగి ఉంది. మీరు నిన్న సురేష్ తోటి 42 సార్లు కాల్స్ మాట్లాడారు అనేది పోలీసులు చెప్తున్నారు.
లిస్టు పెట్టమనండి. ఆ సంఘటనకు ముందు 42 సార్లు మాట్లాడిన లిస్ట్ ఉంటుంది కదా. ఎప్పటి నుంచో మాట్లాడుతుంటాడు, ఒక నెల రోజుల ముంచో 15 రోజుల ముందో మాట్లాడుతుంటాడు. మా కార్యకర్త అని చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త. అతని భూమి ఉన్న దానిలో ఆ భూమి పోయిన కడుపు మంటకు అతను పాదయాత్ర దాన్ని పబ్లిక్ హియరింగ్ను గ్రామం బహిష్కరించారు. దానంత మాత్రాన మీరు సురేష్ ఉన్నాడు కదా, దాని వెనుక మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు, తప్పు కదా, తప్పు సమాచారం అది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా అమాయక రైతులు ఎవరైతే అరెస్ట్ చేసిరో వాళ్ళని వదిలిపెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్, మీరు pharma కంపెనీని వ్యతిరేకిస్తున్నారా ఏర్పాటు కోసం?
pharma కంపెనీ కంపల్సరీ వ్యతిరేకిస్తున్నాము. పొల్యూషన్ కంపెనీ వద్దంటున్నాం, డెవలప్ అయ్యే కంపెనీలు పెట్టమంటున్నాము, IT company పెట్టమంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు డిమాండ్ చేసినాం, మీరు టెక్స్టైల్ కంపెనీ పెట్టమంటున్నాము, టెస్లా కారు తీసుకొస్తారా, IT company తీసుకొస్తారా, టెక్స్టైల్ కంపెనీ పెడితే మహిళలకు ఉద్యోగాలు వస్తే ఆ కంపెనీలు పెట్టమంటున్నాం. కానీ పొల్యూషన్ వచ్చే కంపెనీ తీసుకొచ్చి Kodangal పెడతామంటే మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.